గుంటూరు, బాపట్ల జిల్లాలకి సంబంధించిన ఇన్స్పైర్ ఎగ్జిబిషన్ సోమవారం అట్టహాసంగా జరిగింది. గుంటూరు జిల్లా విద్యాశాఖ ఉర్దూ బాయ్స్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. రెండు జిల్లాల నుండి 112 ప్రాజెక్టులు ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. ఈ మేరకు బాపట్ల జిల్లా సైన్స్ అధికారి సాదిక్ మాట్లాడుతూ 112 ప్రాజెక్టుల నుండి 10 ప్రాజెక్టులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి పోటీలకి పంపించడం జరుగుతుందని చెప్పారు. ఉర్దూ డిఐ ఖాసిం, ఉప విద్యాశాఖాధికారి నిర్మల, DCEB secretary Lalitha Prasad, science ఆఫీసర్లు గౌసుల్ మీరా, రవికుమార్ తదితరులు ఈ ప్రదర్శనని పర్యవేక్షించారు.
మనక్లో భాగంగా 2022-23 విద్యా సంవత్సరానికి సంబంధించి గుంటూరు జిల్లా నుండి 66 ప్రాజెక్టులు సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లా నుండి 46 ప్రాజెక్టులు సెలెక్ట్ అయ్యాయి. ఈ రెండు జిల్లాలు కలిపేసి మొత్తంగా 112 ప్రాజెక్టుల్ని గుంటూరు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆఫ్లైన్లో నిర్వహించమని ఎస్సీఈఆర్టీ నుంచి డైరెక్షన్ ఇచ్చిన మీదట గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పరీక్షా భవన్లో మరియు ఉర్దూ బాయ్స్ హై స్కూల్ నందు వెన్యూగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి రెండు జిల్లాల నుంచి వచ్చినటువంటి 112 ప్రాజెక్టులు పిల్లల యొక్క ఆలోచనని రేకెత్తించే విధంగా తయారు చేయబడ్డాయి. ఆ విధంగా ఆలోచించినటువంటి విద్యార్థులకి, ఆ విధంగా ఆలోచించడానికి సహకరించినటువంటి గైడ్ ఉపాధ్యాయులకి గుంటూరు, బాపట్ల జిల్లా విద్యాశాఖల తరఫున వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈ ప్రాజెక్టు తయారు చేయడం కోసం ఎన్ఎస్టీ ద్వారా, నేషనల్ ఇన్నోవేషన్ మిషన్ ద్వారా 10,000 రూపాయలు ప్రభుత్వం వారికి అమౌంట్ అందజేసింది. కాబట్టి ఆ అమౌంట్తో పిల్లలు ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఆ డెవలప్ చేసినటువంటి ప్రాజెక్ట్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. వచ్చినటువంటి మొత్తం ప్రాజెక్టులలో 10% ప్రాజెక్టులని రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి ప్రదర్శనకి ఎంపిక చేయాల్సి ఉంది. దానికి గాను ఎంపిక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ ఎంపికైనటువంటి ప్రాజెక్టులు ఈ నెల 18వ తేదీన చిత్తూరులో జరిగేటటువంటి ప్రదర్శనకి హాజరవుతారు. కాబట్టి ఈ సెలెక్ట్ అయినటువంటి పిల్లలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. అలాగే సెలెక్ట్ కాకుండా ఈ స్థాయి వరకు తమ ప్రాజెక్టులు తీసుకురాగలిగినటువంటి వాళ్ళు, ఎన్ఎస్టీ ద్వారా ఎంపిక చేయబడినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో గౌరవ DO madam గారి యొక్క ఆధ్వర్యంలో మరియు డీసీబీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, అలాగే గుంటూరు జిల్లా గుంటూరు ఉప విద్యాశాఖ అధికారి, తెనాలి ఉప విద్యాశాఖ అధికారి మేడం గారి ఆధ్వర్యంలో, అలాగే డిఐ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది.